ప్రాచీన చరిత్రకు ప్రతీక, కళలకు సంస్కృతికి నిలయం, దేవతా శక్తికి ఆలయం హంపి విరూపాక్ష దేవాలయం. నిత్యం గోదావరి నది ఒడిలో పారే తుంగభద్రా నదిని ఆలింగనం చేసుకుంటూ హేమకుట పర్వతాల సౌందర్యం మధ్య ఈ క్షేత్రం ఓ మణిహారంలా మెరుస్తుంది. దేవాలయం కవాటాలలో చెక్కిన నక్షత్రాలు, గోపురాలపై ఉత్సవాల చిత్రాలు, శిల్పకళా చిత్తరువులు ఇవన్నీ కళ్లను చెదరగొట్టే అద్భుతాలు. విశ్వప్రసిద్ధ విజయనగర సామ్రాజ్యపు అద్భుత సంపదగా వెలుగొందిన Hampi కాలానికి నిలిచిన మహానగరం. ఈ ప్రదేశంలో ప్రతి శిల్పం, ప్రతి మూల కోణం ఆ కాలపు వైభవాన్ని ప్రతిబింబిస్తుంది. కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారి జిల్లాలో గల Hampi చరిత్ర, సంస్కృతి, కళలకు నిలయం. బెంగుళూరు నుండి మూడు వందల నలభై మూడు కిలోమీటర్ల దూరంలో తుంగభద్రా నది ఒడిలో విరాజిల్లే ఈ ప్రాచీన ప్రాంతం విజయనగర సామ్రాజ్యపు వైభవాన్ని నేటికీ ప్రతిబింబిస్తోంది. Hampi యొక్క ప్రాచుర్యం ఆధ్యాత్మికతకు కేంద్రమైన విరూపాక్ష దేవాలయం చుట్టూ ఆవిర్భవించింది. Hampi వీధుల్లోకి అడుగుపెట్టగానే విరూపాక్ష దేవాలయం నిన్ను ఆత్మీయంగా స్వాగతం పలుకుతుంది. దేవాలయం ప్రధాన దైవం విరూపాక్షుడు, మహాదేవుడి సాక్షాత్ రూపం. విరూపాక్ష దేవాలయం ప్రత్యేకత ఏమిటంటే ఇది కేవలం ఒక పూజా స్థలం మాత్రమే కాదు, ఈ ప్రాంతపు చారిత్రక విజయం, శిల్పకళా వైభవానికి నిలువెత్తు సాక్ష్యం. దేవాలయం ప్రాంగణంలో విరూపాక్షుడికి అనుసంధానంగా ఉన్న పంపాదేవి ఆలయం, భువనేశ్వరీ దేవి ఆలయాలు భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తాయి. ఈ దేవాలయం విజయనగర సామ్రాజ్యపు స్వర్ణయుగాన్ని మనకు గుర్తుచేస్తూ కాలం నడకలోనూ తన మహిమను కోల్పోలేదు. పూర్వపు చరిత్రే నేటి భవిష్యత్తుకు ప్రేరణగా హంపి విరూపాక్ష దేవాలయం నిలుస్తుంది. విరూపాక్ష దేవాలయం తూర్పు ముఖంగా వెలసిన ఈ ఆలయం ప్రాచీన విజయనగర సామ్రాజ్య ఆధ్యాత్మిక మహిమకు చిహ్నంగా నిలిచింది. దేవాలయ ప్రధాన రాజగోపురం పదకొండు అంతస్తులు కలిగి ఉంది. ఈ గోపురం మీద స్త్రీ, పురుషులు, జంతువుల శిల్పాలు అత్యద్భుతంగా చెక్కబడ్డాయి. గోపుర ద్వారం లోపల ఒక పక్క చిన్న నంది, మరొక పక్క మూడు తలల నంది భక్తులను ఆహ్వానిస్తాయి. వీటికి ఎదురుగా మరొక చిన్న గోపురం కనిపిస్తుంది. దీనిని రాయలవారి గోపురం అని పిలుస్తారు. రాయలవారి గోపురం నుంచి రెండో ఆవరణలోకి ప్రవేశిస్తే మధ్యలో ముఖమంటపం, దాని తరువాత గర్భగుడి దర్శనమిస్తాయి. గర్భగుడి చుట్టూ పాతాళేశ్వర, ముక్తి నరసింహ, శ్రీ వెంకటేశ్వర, మహిషాసురమర్దిని వంటి దేవతా ఆలయాలు ఉన్నాయి. స్వామివారిని భక్తులు పంపాపతి అని పిలుస్తారు, ఎందుకంటే తుంగభద్ర నదిని పూర్వం పంప అని పిలిచేవారు. గర్భగుడిలో ఉగ్రరూపుడైన స్వామివారి దర్శనం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మెట్లదారులు ఉన్నాయి. గర్భగుడి రెండు వైపులా ఉన్న గదుల్లో స్వామివారి ఉత్సవ విగ్రహాలు భక్తులను ఆశీర్వదిస్తున్నాయి. స్వామివారి బంగారు రత్న ఖచిత కిరీటాన్ని శ్రీకృష్ణదేవరాయలు చేయించారు. ఇది ఇప్పుడు భద్రంగా ప్రభుత్వ ఖజానాలో ఉంది. ఉత్సవాల్లో ఈ కిరీటాన్ని స్వామివారికి అలంకరించుతారు.
దేవాలయం వెనుక భాగంలో ఒక ఆసక్తికరమైన ప్రదేశం ఉంది. అక్కడ ఉన్న చీకటి గదిలో ఏడు అడుగుల ఎత్తులో రంధ్రం గుండా వెలుతురు ఆ గోడపై పడి రాజగోపురం నీడను తలక్రిందులుగా స్పష్టంగా ప్రతిబింబిస్తుంది. ఇది భక్తులకు ఆశ్చర్యాన్ని కలిగించే మహద్భుతం. దేవాలయం సమీపంలో పదిహేను అడుగుల ఎత్తులో ఉన్న గణపతి విగ్రహం శనగలరాయి గణపతిగా ప్రసిద్ధి చెందింది. దీనికి దగ్గరలో మరో విగ్రహం ఆవాలరాయి గణపతిగా గుర్తింపు పొందింది. Hampi చుట్టూ చిన్న దేవాలయాలు, గుహలు చరిత్రలోకి మనల్ని తీసుకెళ్తాయి. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, రామాయణ కాలం నుంచి విజయనగర సామ్రాజ్య శక్తివంతమైన చరిత్రకు ప్రతీక. సుగ్రీవుడు నివసించిన కిష్కింద, రాముడు సుగ్రీవుడిని కలిసిన స్థలం, ఇవన్నీ ఈ పవిత్ర భూమికి ఒక ప్రత్యేకతను అందిస్తున్నాయి. హేమకూట పర్వత శ్రేణి, త్రికూటాలయాల ఆధునిక శిల్పకళ, Hampi వైభవం ప్రతి మూలలో మన చరిత్రకు మరొక పుటను వెలికితీస్తుంది. హంపి విరూపాక్ష ఆలయం భక్తి, కళా వైభవం, చరిత్ర ఇవన్నీ కలిసిన ఒక దివ్యక్షేత్రం. కోదండరామాలయం ముందు ప్రవహించే చక్రతీర్థం నది ఉధృతంగా ప్రవహించినప్పుడు నీళ్లు సుడులు తిరిగే ఈ ప్రదేశం ప్రకృతి విభూతులకు ప్రతీకగా నిలుస్తోంది. చక్రతీర్థం సమీపంలో ఉన్న కోదండరామాలయానికి ప్రత్యేకత ఏమిటంటే ఇందులో సీత, రామ, లక్ష్మణుల విగ్రహాలు ఒకే రాతిపై చెక్కబడి ఉన్నాయి. ఈ ఆలయ వెనుక భాగంలో కొండ మధ్యలో యంత్రోద్ధార హనుమంతాలయం భక్తులను ఆధ్యాత్మికతతో ఆకట్టుకుంటుంది. కొంచెం ముందుకు వెళితే కొండ మలుపులో మహావిష్ణువు, లక్ష్మీదేవి శిల్పాలతో చిన్న ఆలయం దర్శనమిస్తుంది. గర్భాలయంలో ఉన్న చిన్న మహావిష్ణువు, లక్ష్మీదేవి విగ్రహాలు చూడచక్కగా ఉంటాయి. ఇక్కడి నుండి రెండు కొండల మధ్య విశాల ప్రదేశంలో అచ్యుత రామాలయం కనిపిస్తుంది. ఈ ఆలయ వెనుక ఉన్నది మాతంగ పర్వతం. దీని అగ్రభాగంలో వీరభద్రాలయం భక్తులను ఆకర్షిస్తోంది. అచ్యుత రామాలయం నుండి నడిస్తే సుగ్రీవుని గుహ, రామాయణంలోని స్మృతులు మనల్ని ఆకర్షిస్తాయి. చరిత్రలో ప్రత్యేక స్థానం పొందిన పురందర దాసు మండపం నదీ గర్భంలో నిలచి వందల ఏళ్ల వరద తాకిడిని తట్టుకుని నేటికీ అమరత్వానికి చిహ్నంగా నిలిచింది. మండపం మధ్యన పురందరదాసు విగ్రహం, మండపంపై చెక్కిన పురందరదాసు శాసనం ఆనాటి కళారూపాలకు అద్దం పడుతోంది. ఇక విఠలాలయం విజయనగర శిల్పకళకు మహోన్నత ఉదాహరణ. ఈ ఆలయంలోని సంగీత స్తంభాలు సప్తస్వరాలు వినిపించే మహదానుభవాన్ని అందిస్తాయి. ప్రతి స్తంభం శిల్ప కళా సౌందర్యానికి నిలువెత్తు సాక్ష్యం. యాభై ఆరు సంగీత స్తంభాలతో కూడిన ఈ మండపం కాలప్రమాణానికి దాటి తన అద్భుతాన్ని చాటుతోంది. గర్భగృహం సమీపంలో ఉన్న నూరు స్తంభాల మండపం కళింగ గజపతి రాజుపై విజయానికి గుర్తుగా నిర్మించబడింది. ఆలయ ప్రాంగణంలో ఉన్న రాతిరథం దేవుని ఊరేగింపులో ఉపయోగించిన రథానికి ప్రతిరూపం అని తెలుస్తోంది. శ్రీకృష్ణదేవరాయలు బాలకృష్ణుని శిలావిగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించిన బాలకృష్ణ ఆలయం విజయనగర వైభవానికి గుర్తుగా నిలిచింది. అదేవిధంగా ఉద్దాన వీరభద్రస్వామి ఆలయం తురుష్కుల దాడులకు తట్టుకుని విజయనగర పట్టణ ఆధ్యాత్మిక చరిత్రకు నిలువెత్తు సాక్ష్యంగా నిలిచింది.
Hampi క్షేత్రం అనేది కేవలం దేవాలయాల సమాహారమే కాదు, ఇది చరిత్ర, కళ, ఆధ్యాత్మికత, భక్తికి మిళితమైన ఓ సజీవగాథ. ప్రతి మూల చరిత్రకు సాక్ష్యంగా నిలిచిన ఈ ప్రదేశం భక్తులను, సందర్శకులను కట్టిపడేస్తోంది.